IT సెక్టర్లో Big Data బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. Big Data అంటే మనం మాట్లాడుతున్నది petabyte of data, zettabyte of data, yottabyte of data. First మనకేం తెలియాలంటే డేటా అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, IT industry ఏ విధంగా స్టోర్ చేసుకుందో నేర్చుకుందాం. నా దగ్గర GO ONLINE TRAININGS డేటా ఉందనుకోండి, every month thousand records, two thousand records వస్తే వాటిని ఎక్సెల్లో నేను స్టోర్ చేస్తాను. అలాగే నా దగ్గర Amazon data every month five hundred G B sales జరుగుతూ ఉంటుంది, అంటే మిలియన్స్ ఆఫ్ డేటా సేల్స్ జరుగుతూ ఉంటుంది. అమెజాన్ డేటా జీబీలో ఉంటుంది కాబట్టి ఆ డేటా స్టోర్ చేయడానికి ఎక్సెల్ సరిపోదు కాబట్టి ఎస్క్యూఎల్ ఆర్డిబిఎంఎస్ని మనం ఉపయోగిస్తాం. ఇది రెండో రకమైన పద్ధతి. ఈరోజు Amazon company every month five hundred G B of data మీకు ఇస్తుంది అనుకోండి, వస్తుంది అనుకోండి అమెజాన్లోకి. Twelve months data five hundred G B into twelve, it will become six thousand G B is equal to six terabytes of data, one year data. ఒక టెన్ ఇయర్స్ ఆఫ్ డేటా అనుకుంటే six terabytes into ten years sixty terabytes of data. Terabytes of data store చేయాలనుకు అనుకుంటే నార్మల్ ఎస్క్యూఎల్ మనకు ఉపయోగపడదు. Data warehousing system we're going to be using to store terabytes of data. ఇది మూడో సిస్టమ్. నాలుగోది ఏంటంటే మనకి petabyte, zettabyte, yottabyte of data వచ్చినప్పుడు ఇయర్ టూ థౌజండ్ తర్వాత సోషల్ మీడియా ప్రాచుర్యంలోకి వచ్చింది, ఇంటర్నెట్ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. హార్డ్వేర్ చైన్కు ఇన్ఎక్స్పెన్సివ్ అవడం వలన చాలామంది సోషల్ మీడియాని, ఇంటర్నెట్ని ఫోన్స్ ద్వారా డేటా బాగా you know create చేయటం వలన, స్టోర్ చేయటం, you know create చేయటం వలన ఈరోజు చాలా అమౌంట్ ఆఫ్ Big Data రావటం మొదలెట్టింది ఇయర్ టూ థౌజండ్ తర్వాత. అలాంటి డేటా స్టోర్ చేయడానికి ఫోర్త్ కాన్సెప్ట్ ఏంటంటే బిగ్ డేటాని మనం ఎట్లా స్టోర్ చేస్తామంటే హడూప్ అండ్ అపాచీ స్పార్క్ ఇలాంటి టెక్నాలజీస్ బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. సో ఈ నాలుగు మనం ఉపయోగిస్తాం. ఒకటి ఎక్సెల్ కానీ C S V file, small amount of data, K Bs, M Bs of data. రెండోది ఎస్క్యూఎల్ మనం ఉపయోగిస్తాం GBs ఆఫ్ డేటా స్టోర్ చేయడానికి, ఎస్క్యూఎల్ ఆర్డిబిఎస్ అంటాం, ఆర్డిబిఎంఎస్ సాఫ్ట్వేర్స్ అంటాం. మూడోది data warehousing systems we're going to be using to store you know terabytes of data. అందులో స్ట్రక్చర్డ్ డేటా మాత్రమే ఉంటుంది. నాలుగోది ఏంటంటే Big Data. Big Data అంటే petabyte, zettabyte, yottabyte of data. ఇందులో మనకి structured data, unstructured data, semi structured data ఉంటుంది. స్ట్రక్చర్డ్ డేటా అంటే tables, columns, rows, two dimensional data అని కూడా అంటారు. Unstructured data or binary data అంటే ఆడియోస్, వీడియోస్ ఇలాంటి డేటా మనకు ఉంటుంది. పిక్చర్స్, ఫొటోస్, స్కానింగ్ డాక్యుమెంట్స్, దాన్ని unstructured data or binary data అంటాం. తర్వాత సిస్టమ్స్ తనకు తానుగా కొంచెం డేటా ప్రిపేర్ చేస్తూ ఉంటాయి, దాన్ని ఎక్స్ఎంఎల్ డాక్యుమెంట్స్ అని, జేసన్ ఫైల్స్ అన్ని క్రియేట్ చేస్తూ ఉంటాం. వీటిని మనం సెమీ స్ట్రక్చర్డ్ డేటా అనుకోవచ్చు. ఇలాంటి పెద్ద పెద్ద డేటాని స్టోర్ చేయడానికి మనం Apache Hadoop or Apache you know Spark, Kafka, thousands of big data machines ఉన్నాయి. ఈ Big Data ఈరోజు బాగా ప్రాచుర్యంలోకి ఉంది. Because data ఉంటేనే AI నడుస్తుంది.
Because మనకి ఎయిటీన్ ఫిఫ్టీస్లోనే మనకి AI మీద ప్రపంచం మొత్తం సెర్చ్ జరిగింది. బట్ ఈ ప్రాబ్లం ఏంటంటే అప్పుడు ఇంత ఎక్కువ డేటా వాళ్ళకి లేదు AI మీద రీసెర్చ్ చేయడానికి. కాన్సెప్ట్ మనకున్న రీసెర్చ్ చేయడానికి కావాల్సిన డేటా లేదు. బట్ ఇప్పుడు మనకి ఏమవుతుంది అంటే because of you know big data, because of software industry is growing కాబట్టి Big Data మీద డేటా స్టోర్ చేయడానికి, ప్రాసెస్ చేయడానికి మనకు రకరకాల సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. ఎప్పుడైతే డేటా స్టోర్ అవటం మొదలెట్టిందో దానిపైన AI బ్రహ్మాండంగా పనిచేస్తుంది. AI అనేది బాగా ప్రాచుర్యంలోకి రావడానికి కారణం ఈరోజు విపరీతమైన డేటా మన దగ్గర ఉండటం. దాన్నే మనం ఏమంటాం? Big Data అంటాం. Big Data ఎందులో స్టోర్ చేస్తారంటే Apache Hadoop or Apache you know Kafka or Apache Spark or Databricks అని అంటూ ఉంటారు. దీంట్లో స్టోర్ చేస్తారు. సో డేటా ఉంటేనే AI నడుస్తుంది. ఈరోజు మీకు data storing, data cleaning, data processing మీద మీకు జాబులు రావాలి అనుకుంటే Big Data Engineering అనే కోర్సు మీరు నేర్చుకుంటే త్రీ టు సిక్స్ మంత్స్ టైంలో daily three hours four hours time పెడితే మీరు కొంచెం కోడింగ్తో పైథాన్ ఎస్క్యూఎల్ కోడింగ్ మీరు నేర్చుకుంటే బిగ్ డేటాని నేర్చుకోవచ్చు ఈజీగా. ఈరోజు డే బై డే మనకి డేటా పెరుగుతుంది కాబట్టి డే బై డే మనకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రాబోయే రోజులన్నీ మనకు ప్రపంచం ఏఐని విపరీతంగా యూజ్ చేసుకుంటూ ఉంటుంది. AI ఉండాలి అంటే ఏఐకి తగినంత డేటా ఇవ్వాలి. ఆ డేటా ఎవరిస్తారు అంటే big data engineers or cloud data engineers or data engineers యొక్క పని ఏంటంటే డేటాని తీసుకురావటం, కంపెనీలో ఉన్న డేటాని తీసుకురావటం, దాన్ని క్లీన్ చేయటం, క్లీన్ చేసిన డేటాని సైజుల పరంగా రకరకాల టెక్నాలజీస్లో స్టోర్ చేస్తూ ఉంటారు. ఒకటి they may use you know S Q L ఉపయోగిస్తారు, GBs ఆఫ్ డేటా అయితే you know data wear హౌస్ను ఉపయోగిస్తారు, టెరాబైట్స్ ఆఫ్ డేటా అయితే. Big Data అయితే అంటే పెటాబైటు, జెటాబైట్ డేటా, అలాగే రకరకాల structured data, unstructured data, semi structured data అయితే వాళ్ళు ఈ డేటా అంతా అపాచీ స్పార్క్ కానీ అపాచీ హడూప్ కానీ టెక్నాలజీస్ ఉపయోగిస్తారు. మీరు ఈరోజు AI రంగంతో పాటుగా మీరు ఉండాలంటే, మీకు ఏఐతో పాటుగా మీరు పోటీ పడాలంటే ఒకటి ఏఐలోకి మీరు వెళ్ళి AI టెక్నాలజీస్ నేర్చుకోవచ్చు. జనరేటివ్ AI బాగా పాపులర్ అవుతూ ఉంది ట్వంటీ ట్వంటీ నుంచి. అలా కాకుండా మీరు డేటా సైడ్ కనుక రావాలి అనుకుంటే big data engineering or you know ultimate data engineering or cloud data engineering courses మీరు నేర్చుకొని కొంచెం కోడింగ్తో, AI బాగా కష్టంగా ఉంటుంది కాబట్టి చాలామందికి నేను ఏం రికమెండ్ చేస్తానంటే Data Engineering ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. సీక్వెల్, పైథాన్ మీరు కనుక నేర్చుకుంటే పైథాన్ చాలా ఈజీగా ఉంటుంది. పైథాన్ థర్టీ డేస్ ప్రోగ్రామ్ మీరు నేర్చుకుంటే సరిపోతుంది. పైథాన్ ఫుల్ స్టాక్ పైథాన్ మన దగ్గర ఉంటుంది, అది మీకు అక్కర్లేదు. Six months of full stack Python నేర్చుకోకుండా ఒక థర్టీ ఫార్టీ డేస్ పైథాన్ నేర్చుకొని ఒక థర్టీ ఫార్టీ డేస్ SQL నేర్చుకుంటే మీరు Big Data Engineering లో మీరు Azure కానీ AWS కానీ గూగుల్ క్లౌడ్ ప్లాట్ఫామ్ ఒక క్లౌడ్ నేర్చుకుంటారు. అలాగే ఒక ఈటీఎల్ టూలు, డేటా వేర్హౌసింగ్, అలాగే Big Data టూల్స్ అయిన అపాచీ స్పార్క్, డేటా బ్రిక్స్ నేర్చుకొని మీరు లక్షల్లో జాబులు సంపాదిస్తారు. మీరు ఈ ఒక ten years five years gap వచ్చినా కూడా కొంచెం కోడింగ్ ఉంటుంది, ఇది గమనించాలి మీరు. కోడింగ్ లేకుండా నాకు రావాలి అంటే మీకు Data Engineering సరిపోదు, DataAnalytics సరిపోతుంది. బట్ ఇవన్నీ కూడా మీకు డేటా మీద పనిచేస్తాయి. సో డేటా మీద పనిచేస్తే మీ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది, మీరు బ్రహ్మాండమైన అవకాశాలని తెచ్చుకుంటారు. ఈ రోజుల్లో కూడా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మీకు మంచి అవకాశాలు ఉంటాయి IT ఇండస్ట్రీలో. Minimum two hours three hours six months పెడితే నో కోడింగ్ అంటే DataAnalytics, కొంచెం కోడింగ్ నేను చేయగలను అనుకుంటే data engineering or big data engineering or cloud data engineering six months టైంలోనే మీరు నేర్చుకుంటారు. Data analytics no coding, low coding, data engineering కొంచెం coding. But gen A I like generative A I కానీ ఏఐఎంఎల్లోకి మీరు డైరెక్ట్గా దూకేయకుండా ఇలాంటి టెక్నాలజీస్ నేర్చుకొని జాబులు తెచ్చుకుంటే మీకు ఇండియాలోనే minimum you know fifteen lakhs నుండి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ శాలరీస్ వస్తాయి ఒక త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కనుక మీకు ఉంటే. మీరు ఫ్రెషర్గా కనుక అప్లై చేస్తే ఈ మధ్య మా స్టూడెంట్కి ఎయిట్ ల్యాక్స్ వరకు శాలరీ ప్యాకేజెస్ డేటా ఇంజనీరింగ్లోను డేటా అనలిటిక్స్లోను రావడం జరిగింది. మమ్మల్ని సంప్రదించండి. సో వెరీ వెరీ బేసిక్ నుంచి మీకు రోడ్ మ్యాప్ Data Engineering కావాలనుకుంటే జాయిన్ అవ్వండి, అలాగే DataAnalytics కావాలంటే జాయిన్ అవ్వండి. I will be the trainer for the both courses. Thank you guys. Go online trainings YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి.